హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగేంద్రుడికి పుట్టలో పాలు ఎందుకు పోయాలి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. పుట్ట అంటే ఏమిటి అసలు పురాణ దృష్టిలో చూద్దాం. పురాణాలలో పుట్ట అనేది సాధారణ మట్టి కుప్ప కాదు, అది భూమాత యొక్క శక్తి నిలయం అని భావిస్తారు. నాగులు పాతాళలోకానికి దారితీసే స్థలాలుగా పుట్టలను ఉపయోగిస్తారని నమ్మకం. పుట్టలో పాలు పోస్తే అది పాముల దేవతల యొక్క పూజ. పుట్టమట్టిని చెవికి పెట్టుకుంటే అది భూమాత నాగదేవతల యొక్క ఆశీర్వాదానికి గుర్తు. హిందూ సాంప్రదాయంలో నాగపంచమి లేదా నాగపూజ సమయంలో పాములకు పాలు పోసి పూజ చేయడం ఒక పురాతన ఆచారం. శివుడు తన కంఠంలో నాగును ధరించి ఉంటాడు కాబట్టి పాములకు పాలు పోయడం అంటే శివుణ్ణి ఆరాధించడం అన్నమాట. పాలు శుభ్రత, శాంతి, సౌమ్యతకు చిహ్నం. నాగులకు పాలు సమర్పించడం అంటే ప్రకృతికి గౌరవం చూపడం. పాములు పంటలలో ఎలుకలను తినడం ద్వారా వ్యవసాయానికి మేలు చేస్తాయి. అందుకే పాములను ఆరాధించి వాటిని చంపకూడదని బోధించే ఆచారమే ఇది. హిందూ శాస్త్రాలలో నాగదేవతలు అనేవారు పాతాళ లోకాధిపతులుగా చెప్పబడ్డారు. అనంతుడు, వాసుకి, తక్షకుడు, పద్మ, కర్కోటక, శంఖపాల, మహాపద్మ, ధృతరాష్ట్ర, కంబల, అశ్వతర మొదలైన ఎనిమిది ప్రధాన నాగులు అష్టనాగులు. వీరు శ్రీ మహావిష్ణువు యొక్క శయ్యగా ఉన్న ఆదిశేషుడి రూపంలో కూడా దర్శనమిస్తారు. మరోవైపు శ్రీ శివుడి గారికి అత్యంత ప్రియమైన నాగుడు వాసుకి. అందుకే శివుడికి పూజ చేస్తే నాగులను కూడా పూజ చేయడం అనివార్యం. నాగపంచమి రోజున నాగదేవతలకు పాలు సమర్పించడం అనేది శివుని ఆరాధనలో భాగం. గరుడ పురాణము, స్కంద పురాణము, మత్స్య పురాణంలో నాగపూజ విధానం గురించి ప్రస్తావన ఉంది. శివపురాణం ప్రకారము వాసుకి నామ నాగోమే కంటే నిత్య విరాజితే అంటే నా శివుని కంఠం మీద వాసుకి నాగుడు ఎల్లప్పుడూ విరాజిల్లుతాడు అని శివుడు స్వయంగా అంటాడు. అందువల్ల పాములను పూజించడం అనేది శివుని కంఠంలోని వాసుకి నాగుని పట్ల గౌరవం చూపడం. పాములు హానికరం కావు, వాటికి భయపడకూడదు, గౌరవించాలి అనే సారాంశం. మేము మా ఇంటి దగ్గరున్న పుట్టకు వెళ్ళి మేము, మా వారు, మా కొడుకు, కోడలు చక్కగా పుట్టకి పూజ చేసి పాలు పోసి వచ్చామండి. ఇది మతపరమైనదే కాకుండా పర్యావరణ పరిరక్షణకు కూడా గొప్ప సందేశం ఇస్తుంది. మామూలుగా పాలు తాగవు పాములు. అవి మాంసాహార జంతువులు, అంటే చిన్న జంతువులు, ఎలుకలు, గుడ్లు వంటివి తింటాయి. పాముల శరీరంలో పాల జీర్ణక్రియకు అవసరమైన ఎంజైములు ఉండవు. అందువల్ల పాలు కానీ పాములు తాగితే అవి అనారోగ్యానికి గురవుతాయి, చనిపోతాయి కూడా. అందుకే పాములకు పాలు పోసే ఆచారము ప్రతీకాత్మకం మాత్రమే. పాములకు పాలు తాగించడం సరైంది కాదు. అంటే పాలు పోయడం అనేది పాములకు సమర్పించాను అనే భక్తిభావం, కానీ నిజంగా పాములపై పాలు పోయకూడదు. ఈ చీమలు పెట్టిన పుట్టల్లో పాములే కాదండి, చిన్న పురుగులు, మట్టి సూక్ష్మజీవులు నివసిస్తాయి. అందువల్ల పాలు పోస్తే ఆ జీవులన్నీ చనిపోతాయి. కాబట్టి పర్యావరణ పరివేత్తలు అవి చెప్తున్నారు పాలు పోయొద్దు అని. పాలు పోయడం కన్నా పుట్ట దగ్గర నైవేద్యంగా పాలు పెట్టి పేదవారికి లేదా జంతువులకు ఇవ్వడం మంచిది అని చెప్తున్నారు. పుట్టమన్ను చెవికి పెట్టుకోవడం ఆధ్యాత్మిక అర్థము. చెవి అంటే శ్రవణేంద్రియం, అంటే మనం వినే శక్తి. మట్టిని చెవికి పెట్టుకోవడం అంటే ప్రకృతిని వినాలి, భూమాత మాటలు వినాలి.
ఈ ఆచారం మనలో వినమ్రత, భక్తి, ప్రకృతి పట్ల గౌరవం పెంచుతుంది. పుట్టలో అనేక రకమైన పాములు కానీ, సూక్ష్మజీవులు కానీ, కీటకాలు కానీ తిరుగుతుంటాయి. వాటి వల్ల ఆ మట్టికి కొన్ని శక్తులు ఏర్పడతాయి. వాటిని పెట్టుకోవడం వల్ల మనకి చాలా మటుకు మంచి చేస్తుంది. పుట్టలో పాలు పోయడం అనేది పాములకి పూజ. పుట్టమట్టి చెవికి పెట్టుకోవడం అనేది పవిత్రత, ఆశీర్వాదం. పాములకు హాని చేయకూడదు, దేవతలు కోపం వస్తుందని ఒకరు చెప్తారు. పాములు, ఎలుకలు వాటిని తింటాయి, అందువల్ల పంటలను కాపాడుతాయి, అందుకే వాటిని చంపకూడదు అని చెప్పడం. నాగదేవతలు అంటే పాములు కాదు, అవి ప్రకృతిని కాపాడే శక్తులు. మనం పాలు పోయడం అంటే వారి కృతజ్ఞత చెప్పడం. ఇదండి పుట్టలో పాలు పోయడం వెనుక ఉన్న రహస్యము. పుట్టమన్ను ఎందుకు పెట్టుకోవడం అన్నది నాకు తెలిసిన సమాచారం మీ ముందు ఉంచాను. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ బటన్ని క్లిక్ చేయండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. చాలామంది పుట్ట దగ్గర బాంబులు, కాకర పువ్వుతులు ఇవన్నీ శాస్త్రపరంగా కాలుస్తారు. మరి అవి ఎందుకో అన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక కొత్త అంశంతో మీ ముందుకి మీ పార్థ.